వాక్యాన్ని చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము 4 నుండి 6 వరకు మనము లేఖన భాగంలో ఉన్న సత్యాన్ని తెలుసుకుందాం. హిజ్కియా మరణకరమైన స్థితి నుండి ఏ రీతిగా బయటకు వస్తున్నాడు? దేవుడు అతని ప్రార్థన విన్నాడు, ప్రార్థనకు జవాబు అనుగ్రహించాడు. ఇప్పుడు మరణిస్తున్న హిజ్కియా ప్రార్థన ద్వారా మరణాన్ని జయించాడు. మరణము అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. అంతేకాకుండా 15 సంవత్సరములు ఆయుష్ను పొందుకున్నాడు. ప్రార్థన అంటే ఏంటంటే నీ ఆయుష్ను పెంచుతుంది. ప్రార్థన ఆరోగ్యాన్ని కలగజేస్తుంది. ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. ప్రార్థన దుష్టుని బంధకాల నుంచి విడిపిస్తుంది. ప్రార్థన చీకటి శక్తుల నుంచి విడిపిస్తుంది. ప్రార్థన పేదరికం నుంచి విడిపిస్తుంది. ప్రార్థన అనారోగ్యం నుంచి విడిపిస్తుంది. ప్రార్థన కుటుంబంలో సమాధానం, భార్యాభర్త మధ్యలో సమాధానం తీసుకొస్తుంది. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన అంటే ప్రభువారితో నువ్వు మాట్లాడు, ప్రభువారి దగ్గర నీ విన్నపములను తెలియపరచడం, నీ అప్లికేషను ప్రభువారికి అందించడము. మధ్యవర్తి ఎవరు ఉండకూడదు, గుర్తుంచుకోండి. నీవు డైరెక్ట్గా వెళ్ళి నీ అప్లికేషన్ లెటర్స్లో నీకున్న సమస్యలను రాసిపెట్టి ఆయన సన్నిధానంలో కూర్చొని హిజ్కియాలాగా నీవు ప్రార్థిస్తే నీ ప్రార్థనకు జవాబు దొరుకుతుంది. నీలో ఉన్న అనారోగ్యము తొలగిపోతుంది. నీవు ఆరోగ్యవంతుడిగా, ఆరోగ్యవంతురాలుగా ఉంటావు. అదే మాటలు చదువుకుందాం. దేవుడు మాట్లాడుతున్నాడు. హిజ్కియా చేసిన ప్రార్థన 2వ వచనము 3వ వచనము ప్రార్థన చేశాడు. 4వ వచనము 5వ వచనం ద్వారా దేవుడు హిజ్కియాతోని మాట్లాడుతున్నాడు. నేర్చుకుందాం. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని. దేవుడు చూసే దేవుడు, గుర్తుంచుకోండి. హాగరు కూడా ప్రార్థించింది, అయ్యా ఈ పసివాని చావు నేను చూడలేను తండ్రి నా అని ఏడుస్తూ ప్రార్థన చేస్తుంది ఆ తల్లి. హాగరు ఏమి వచ్చింది?
ఈ పసివాని స్వరము నేను విని ఉన్నాను, దేవుడు నేను అతన్ని ఆశీర్విస్తాను, 12 మంది రాజులను తీసుకొస్తాను అని ఆగరుతో మాట్లాడాడు. నువ్వు చూడు, నీ కళ్ళు తెరవబడుతున్నాయి, నీ ముందు నీరు ఉంది, అక్కడ ఒక తిత్తి ఉంది, నీవు సమృద్ధిగా తాగి నీ కుమారునికి తీసుకెళ్ళని దేవుడు వాగ్దానం చేశాడు. అందుకే ఆగరు చూచుచున్న దేవుడు నీవయ్యా అని ప్రభు అయిన దేవునికి పేరు పెట్టింది. అందుకే ఇక్కడ దేవుడు మా అంటున్నాడు, నీవు కన్నీళ్ళు విడుచుట చూచితిని అంటున్నాడు. రెండవది, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ఎంత అద్భుతమో చూడు, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నానయ్యా అని దేవుడు ఏం చేస్తున్నాడంటే హిజ్కియాకు వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు అనుకోవచ్చు, నా కన్నీరు దేవుడు చూడట్లేడు, నా ప్రార్థన వినట్లేడు అనుకోవచ్చు. కానీ దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు కన్నీళ్ళు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నానయ్యా అని దేవుడు మాట్లాడుతున్నాడు. మూడవది, నేను నిన్ను బాగు చేసేదను. చూసారా, దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు, నేను నిన్ను బాగు చేసేదను. డాక్టర్లు చేతేశారా, నీవు బ్రతకవని చెప్తున్నారా, నీ వ్యాధి ఘోరమైంది, తీవ్రమైంది అని చెప్తున్నారా, నీ వ్యాధికి మందు లేదని నిన్ను భయపెడుతున్నారా, నిన్ను కలవరపెడుతున్నారా, లేకుంటే మేము ఆపరేషన్ చేస్తాం, సక్సెస్ చేస్తాం, ఇన్ని లక్షలు డబ్బులైతే భయపెడుతున్నారా, నీ దగ్గర డబ్బులు లేవా, ఏమి లేకపోవచ్చు. ప్రభువారి మీద నువ్వు విశ్వాసం ఉంచితే, ప్రభును విశ్వసిస్తే, ప్రభు మీద ఆధారపడితే, ప్రభుని నమ్మితే, హిజ్కియా ప్రార్థన విన్న దేవుడు ఆనాడున్న దేవుడు ఈనాడు కూడా సజీవుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నాడు. నీ కొరకు శిలువలో ఆయన మరణించాడు, నీ రోగాన్ని భరించాడు, నీ పేదరికాన్ని భరించాడు. నిన్ను కలువరి శిలువలో నీ పాపాలన్నీ మోసుకెళ్ళాడు. నీకు విడుదల ఇవ్వబోతున్నాడు, నిన్ను స్వస్థపరచబోతున్నాడు, నిన్ను దీవించబోతున్నాడు. ఎంత భయంకరమైన వ్యాధైనా సరే, ఎంత కఠినమైన పరిస్థితులైనా సరే, దేవుడు నీకు ఈరోజే విడుదలైపోతున్నాడు. దేవుడు ఇప్పుడే నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. ఇప్పుడే నీ జీవితంలో ఆశ్చర్యకార్యం చేయబోతున్నాడు. ఇప్పుడే నీ జీవితంలో నీ కన్నీరును తోడబోతున్నాడు. ఇప్పుడే నీ జీవితంలో ఎన్నడూ చూడని ఆశీర్వాదము నువ్వు చూడగలుగుతున్నావు. ప్రార్థించండి, దేవుని వైపు చూడండి, దేవుని మీద ఆధారపడండి, మనుషుల వైపు చూడొద్దు. కొండల తట్టు కళ్ళు తెచ్చున్నాను, నాకు సహాయం ఎక్కడి వచ్చును, యెహోవానే సహాయం కలిగిన భక్తుడు దావీదు అంటున్నాడు.
మనుషులు మీకు సహాయం చేయలేరు, మనుషులు నీకు ఆరోగ్యం ఇవ్వలేరు, మనుషులు నీ పరిస్థితులు మార్చలేరు, మనుషులు నీ ఆర్థిక ఇబ్బందుల నుంచి నీకు విడుదల ఇవ్వలేరు. యేసు ప్రభు ఒక్కడే నీకు విడుదల ఇస్తాడు. యేసు ప్రభు ఒక్కడే నిన్ను బాగు చేస్తాడు. యేసు ప్రభు ఒక్కడే నిన్ను ఆశీర్విస్తాడు. యేసు ప్రభు ఒక్కడే నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచబోతున్నాడు. ఆయనకు మహిమ, యేసుక్రీస్తుకు మహిమ, యేసుక్రీస్తుకు మహిమ. నీ ఇంటిలో మహిమ కలుగునుగాక. నీ యొక్క ఆ పనిలో ఆయనకు మహిమ కలుగునుగాక. దేవుని యొక్క ఆశీర్వాదం చూడబోతున్నావు, దేవుని యొక్క ఆ దీవెన పొందుకోబోతున్నావు. నీ సమస్యలకు విడుదల, నీ సమస్యలకు విడుదల, నీ సమస్యలకు విడుదల, నీ బాధలకు విడుదల, విడుదల, విడుదల. నజరేయుడైన యేసు నామములో విడుదల, విడుదల. నేను బాగు చేస్తానని వాగ్దానం చేశాడు. ఎత్తిపట్టండి, వాగ్దానం ఎత్తిపెట్టి ప్రార్థన చేయండి. దేవుని సన్నిధిలో గోజాడండి, దేవుని సన్నిధిలో ఏడవండి. దేవుని సన్నిధిలో నీ సమస్య ఏదుందో రాసిపెట్టి ప్రార్థన చేయి. దేవుడు ప్రార్థన వినబోతున్నాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. హిజ్కియా, నీవు ప్రార్థించుట చూచితిని, నీ కన్నీరు విడుచుట చూచితిని, నీ ప్రార్థనను అంగీకరించి ఉన్నాను. నేను నిన్ను బాగు చేస్తానని వాగ్దానం చేసావు తండ్రి, నీకు వందనాలు. నీవు వాగ్దానం చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు, ఆపత్కాలంలో నమ్ముకోదగిన సహాయకుడవు. నీవు అతని ప్రార్థన విని అతన్ని స్వస్థపరిచి అనారోగ్యాన్ని తొలగించి 15 సంవత్సరముల ఆయుష్ను నీవు అనుగ్రహించిన దేవుడవు, నీకు స్తోత్రాలు. అయ్యా, మీకు మహిమ, మీకు మహిమ. ఇక్కడున్న అనారోగ్యమును తండ్రి ప్రభా, వాళ్ళ అనారోగ్యం తొలగించండి, వాళ్ళను బలహీనతను విడిపించండి, అస్వస్థత నుంచి విడిపించండి. ఆరోగ్యం మీ నామములో కలుగునుగాక, ఆశీర్వాదం కలుగునుగాక. మా ప్రార్థన విన్నారు, జవాబు మీరు అనుగ్రహించినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.